అందరికీ హాయ్ అండి. ఈరోజు వీడియోలో ఒక మంచి tea time snacks recipe చూపిస్తాను. అది కూడా గోధుమ పిండితో. సాయంత్రం ఏదైనా వేడివేడిగా తినాలనుకున్నప్పుడు కేవలం 10 నిమిషాల్లో గోధుమ పిండిలో చెయ్యి పెట్టకుండానే మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. అంటే అంత ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ రెసిపీ చేసే విధానం చూపిస్తాను రండి. ఈ రెసిపీ కోసం ముందుగా మిక్సీ జార్లోకి మన స్పైసీకి తగ్గట్టుగా 4-5 ఎండుమిర్చి వేసుకొని ఇలా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ ఒక మిక్సింగ్ బౌల్లోకి ఒక కప్పు వరకు గోధుమ పిండి వేసుకొని మనం పట్టి పెట్టుకున్న రెడ్ చిల్లీ ఫ్లేక్స్ వేసేసుకోవాలి. తర్వాత రుచికి సరిపడా సాల్టు, సన్నగా కట్ చేసిన ఆనియన్స్ వేసుకోవాలి. ఒక ఆనియన్ని ఇలా సన్నగా కట్ చేసుకుంటే సరిపోతుంది. తర్వాత సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకొని ఒక టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకొని తగినన్ని వాటర్ వేసుకొని పిండిని లూజ్ కన్సిస్టెన్సీలో కలుపుకోవాలి. కొంచెం మనం గరిటెతో వేస్తే పిండి జారుతూ కింద పడాలన్నమాట, అలా కలుపుకోవాలి. మరీ లూజ్గా ఎక్కువ వాటర్ వాటర్గా ఉన్నాయనుకోండి, లూజ్గా ఉంటే ఆయిల్ ఎక్కువ పీల్చేస్తాయి. పిండి కన్సిస్టెన్సీ ఇలా ఉంటే సరిపోతుంది. ఇదంతా కలిపేసుకున్నాక ఫైనల్గా మీకు వద్దనుకుంటే స్కిప్ చేయండి, వేసుకోవాలనుకుంటే ఒక పించ్ ఆఫ్ వరకు వంట సోడా వేసుకొని కలుపుకోవాలి. వంట సోడా వేయడం వల్ల ఇంకా బాగా పొంగుతాయి. ఇలా కలిపి పెట్టుకొని డీప్ ఫ్రై కోసం ఆయిల్ వేడి చేసుకొని ఆయిల్ బాగా హీట్ అయ్యాక మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని గరిటెతో జస్ట్ ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా వేసేసి వదిలేయాలి. ఇవి కొద్దిసేపటికి సెట్ అయిన తర్వాత టర్న్ చేసుకుంటూ బాగా ఎర్రగా వచ్చే వరకు డీప్ ఫ్రై చేసుకొని తీసేసుకోవాలి. తినడానికి చాలా టేస్టీగా ఉంటాయండి. Best tea time snacks. అప్పటికప్పుడు తింటే వేడివేడిగా సూపర్గా ఉంటాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేస్తే మాత్రం ఎలా వచ్చాయో మీ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్లో చెప్పడం మర్చిపోకండి. ఇలా రావాలి, కలర్ వచ్చాక తీసేసుకోవడమే. మనం పకోడీ వేయాలంటే పెద్ద ప్రాసెస్ కదా, దానికంటే ఇలా ట్రై చేస్తే ఇంకా బాగుంటాయండి. నెక్స్ట్ why కూడా ఇలాగే వేసేసుకోవాలి. రెసిపీ నచ్చితే like and share and subscribe. Thanks for watching.